అస్మద్గురుభ్యో నమః. ముక్కోటి ఏకాదశి తొమ్మిదా పద, ఏకాదశి తొమ్మిది కూడా ఉంది కాబట్టి తొమ్మిదా పద అని అడుగుతున్నారు. పదో తారీఖే ముక్కోటి ఏకాదశి, కానీ తొమ్మిది నలభై ఏడు నిమిషాల దాకే ఉన్నంత మాత్రం చేత పది కాదనుకోకండి, మనకి పదో తారీఖే ముక్కోటి ఏకాదశి. ఉపవాసం ఉన్నవాళ్ళు పారణ చెయ్యాలి అనుకుంటే ఆ మర్నాడు ఏడున్నర లోపల పారణ చేసేయాలి, అంటే భోజనం చేసేయాలి. కానీ ఉపవాసం ఉంటేనే ఆ నియమం. తర్వాత ఆ రోజు ఉల్లి వెల్లుల్లి తినకుండా భగవన్నామాన్ని, విష్ణు సహస్రనామమో భగవద్గీత ఏదో ఒకటి చదువుకుంటూ ఉండండి. ఖచ్చితంగా తలకి స్నానం చేయాలి, తల రుద్దుకోకూడదు, తల మించి నీళ్లు పోసుకోవాలి. గోవింద నామస్మరణ చేస్తూ తల మించి నీళ్లు పోసుకోవాలి. మూలనున్న కాకి కూడా ముక్కోటి నాడు మునుగుతుందని చెప్పి శాస్త్రం. ప్రతి ఒక్కళ్ళు చేయాలి. ఒకవేళ ఉపవాసం ఉండలేకపోతే కాస్త ప్రసాదం తీసుకుని ఉపవాసం ఉండొచ్చు, దోషం ఏమీ లేదు. వాళ్ళు కాస్త ప్రసాదం తీసుకోండి, ఉప్పుడు పిండి ఏదో అంటాం కదా, అలాంటిది తీసుకుని భగవత్ ప్రసాదంగా భావించి తిని ఉపవాసం ఉండండి. ఆ మర్నాడు మాత్రం ఏడున్నర లోపు భోజనం చేసేయండి, ద్వాదశి ఘడియలు దాటకుండానే.